ఆ, నమస్కారం అండి. ముఖ్యంగా మనకి వ్యవసాయ ప్రధానమైనటువంటి జిల్లాలో దీనికి ఆ, మన ఎక్స్టెన్షన్ ఆ, స్టాఫ్ అందరికి కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఖరీఫ్కు ముందుగా ప్రిపేర్డ్నెస్ అనేటటువంటి ఒక టాపిక్ తోటి, అదేవిధంగా పెస్టిసైడ్స్ అంటే ఆ, రసాయనిక మందుల వాడకంలో విశే విచక్షణారహిత వాడకంలో అనర్థాల గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో మా స్టాఫ్ అందరిని కూడా, అంటే విలేజ్ ఎక్స్టెన్షన్, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ వాళ్ళ ఆఫీసర్స్ని, అసిస్టెంట్స్ని, తర్వాత విహెచ్ఎస్ని, విఎస్ అందరిని కూడా, ఇప్పుడు లాస్ట్ మైల్ ఫంక్షనరీస్ అందరినీ కూడా పిలిపించి ఇక్కడ ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మన జిల్లా స్థాయి అధికారులు అంటే ముఖ్యంగా ఏంటంటే డిటిసి నుంచి, అట్లాగే మన ఆత్మ నుంచి ఆత్మ నుంచి కూడా వారు రావటం జరిగింది. సో పీడీ గారు అందరు కూడా, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఏడీ గారు, తర్వాత ఏఓస్ గారు కూడా ఉన్నారు. ఆ ఇందులో ఈ ట్రైనింగ్లో ముఖ్య భాగాలు ఏంటంటే, ఇప్పుడు ఖరీఫ్ ఆ, సాగు చేసుకునేటటువంటి పంటల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి దానివల్ల ముందుగా ఫార్మరు రా అంటే సీజన్లో, ఆ తర్వాత సీజన్లో ఇబ్బంది పడకుండా ఉండటానికి, ఈ సీజన్ వచ్చేటప్పటికి ముందుగా మనకి మాన్సూన్స్ అనేది వచ్చినాయి కాబట్టి లాస్ట్ సీజన్ కంటే ఆ, తొందరగా ఆ, పంటలు అనేది సాగు చేసుకొని మరి మూడో పంట కూడా తీసుకునేటటువంటి పరిస్థితులు అనేది వాతావరణ పరిస్థితులు కల్పిస్తూ మన పంట సాగు విధానంలో మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే ఉద్దే- అనేది తెలియజేయటం జరిగింది. అంటే ఈ ఖరీఫ్లో వచ్చి నారుమళ్ళు వచ్చేటప్పటికి ఈ జూన్ పదిహేను లోపల పూర్తి చేయమని చెప్పడం జరిగింది. ఆ, జూలై పదిహేను లోపల ఆ, నాట్లు వేసుకున్నట్టుగైతే ఆ, అక్టోబరు ఆ, చివరికి డెబ్బై నుంచి తొంభై శాతం వరకు మనకు నాట్లు పూర్తవటం వల్ల నవంబర్లో వచ్చేటటువంటి సైక్లోన్స్ అంటే తుఫాన్ నుంచి మనం అధిగమించడానికి, తర్వాత రెండో పంటను కూడా మనం ఎర్లీగా పూర్తి చేసుకొని ఏప్రిల్ లోపల, అంటే మార్చి ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ లోపల పూర్తి చేసుకున్నట్టుగైతే మరి మూడో పంటగా అపరాలు కానీ, అంటే మినుము కానీ, పెసరు కానీ, పచ్చిరొట్ట కానీ, ఇతర కూరగాయల పంటలు కానీ, ఇటువంటివన్నింటిని కూడా సాగు చేయడానికి అవకాశం ఉంటుంది ఉద్దేశంతో ఈ ఈ శిక్షణా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఆ, గ్రామ స్థాయిలో కూడా, అంటే సచివాలయ స్థాయిలో కూడా ఈ మీటింగ్లు అనేది ఏర్పాటు చేస్తాం. అక్కడ కూడా మరి మా సిబ్బంది అంతా కూడా రైతులను అనేది అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి వ్యవసాయంలో మన జిల్లా ప్రధానంగా అధిక దిగుబడి సాధించేటటువంటి ఆ, అన్ని వనరులు ఉన్నటువంటి జిల్లా ఉంది. కాబట్టి ఏంటంటే రైతులు ఇప్పటికంటే మరి ఇతోధికంగా బాగా పంటను పండించి మంచి లాభాన్ని చేకూరుస్తారని ఆ, ర- తెలియజేస్తున్నాను. Thank you.